అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. ఇవేం బూరెలు అనుకుంటురా? ఏదో ఆలోచించుకుంటా ఇంటెనకకు వచ్చేసిన. ఇంటెనకకు రాగానే టప్పునప్పుడే తాటిపండు పడ్డది. మా ఇంటి వెనకాల 3 తాళ్ళు ఉన్నాయి. తాటిపండు పడగానే ఆలోచించేసిన ఇంకా నా వ్యూవర్స్ కోసము తాటిపండు బూరెలు చేద్దామని. అందుకే దబదబా ఊరికి పోయి తాటిపండు తెచ్చేసిన. ఇది తాటిపండు బూరెలు ఎట్లా చేయాలి ఏందనేది మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఈ తాటిపండుని కట్టెల పొయ్యి మీద కాల్చుకోవాలి. దీంట్లో పాకం ఉంటుంది, ఆ పాకం అనేది బయటికి రావాలన్నమాట. దీని పొట్ట వలిగి పాకం బయటికి వస్తే అప్పుడు తాటిపండు కాలినట్టు. అదొక బండ గుర్తు, మీరు గుర్తు పెట్టుకోరు.
ఈ తాటిపండు
ఇది గురించి చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నా నేను. ఎప్పుడు పడ్డా తాటిపండ్లు నైట్ టైమే పడుతున్నాయి, డే టైంలో ఒక్క పండు కూడా పడతలేదు. నాకు లక్కీగా ఈరోజే డే టైంలో పడ్డది ఈ పండు అనేది. ఇది గాలి బాగా వచ్చినప్పుడు పడతాయి అన్నమాట ఈ తాటి పండ్లు అనేవి. ఇవి అప్పటిదప్పుడు పడ్డ పండే కాల్చాలి. 2-3 రోజుల క్రితం తీసుకొచ్చి కాలిస్తే అందులో పురుగులు ఉంటాయి, ఆ జాగ్రత్త అయితే తీసుకోవాలి. పడంగానే ఎమ్మటే కాలుస్తున్నా. ఇది నేను 10 నిమిషాల లోపల పట్టుకొచ్చేసి కాల్చేస్తున్నా. చాలామందికి తెలియదు తాటి పండ్లు అంటే ఏంటివి అనేది. ముంజలు తింటారు కదా, ముంజలు తింటే అవి ముంజలు ముదిరిపోతాయి అనమాట. చెట్ల మీదనే ముంజలు కొయ్యకుండా వదిలేస్తారు కదా, ఆ ముంజలు ముదిరిపోతే ఈ తాటి పండ్లు అవుతాయి అనమాట. ఈ తాటి పండ్లు సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ గేగులు వస్తాయి కదా, ఆ గేగులు కూడా ఈ తాటి పండ్ల వల్లనే వస్తాయి. ఆ స్టోరీ కూడా చెప్తాను నేను ఇప్పుడు. ఇక్కడ తాటిపండు అయితే మంచిగా ఇట్లా కాల్చిన తర్వాత ఆకులు తీసుకొని ఏమన్నా ఇట్లా తుడిచేయాలి. తుడిచేసి ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి దీంట్లో ఉన్న గుజ్జు మనము కొబ్బరి మనం తురుముకుంటాం కదా, అట్లా తురుముకోవాలన్నమాట. కొబ్బరి తురిమేది పీటే ఉంటుంది కదా, ఆ పీట ఒక ప్లేట్లో పెట్టేసి ఈ మొత్తం తోలంతా తీసేయాలి. దీన్ని ఇక్కడ చూపించిన విధంగా తీసేసి ఇట్లా ఆ కొబ్బరి తురిమే దాని మీద పెట్టి ఇట్లా మొత్తం తురుముకోవాలి. అట్లయితే కిందికి గుజ్జు అనేది వస్తుంది అనమాట, నార అనేది రాదు. ఇది మొత్తం తురిమిన తర్వాత ఇవి టెంకెలు మిగులుతాయి. ఈ టెంకెలు అన్నీ ఎండపోస్తారు.
తాటిపండు
కాల్వంగానే వేడి వేడి ఉండంగానే కూడా తినేయొచ్చు. అట్లనే అదంతా జుర్రాలన్నమాట. ఇటు మనము ఇప్పుడు మనం ఇదంతా గీక్తున్నాం కదా ఇట్లా తురుము, అట్లా తురుమకుండా మనం ఇట్లా జుర్రుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మంచిదన్నమాట హెల్త్కి. ఇయర్లీ వన్స్ ఒకసారి తాటిపండు ఖచ్చితంగా తినాలి. ఇప్పుడు గీకేసిన తర్వాత ఈ టెంక మిగిలింది కదా, ఈ టెంకలు అనేవి ఒక దగ్గర వేస్తారనమాట. అన్ని టెంకెలు జమ చేస్తారు. జమ చేసి ఉష్క గుంత తీసి అందులో పోసేసి ఉష్క కప్పేస్తారు. గేగులు వస్తాయి. దీపాల పండుగ అప్పుడు మీకు ఐడియా ఉందా, తెగలు అంటారు గేగులు. ఆ గేగులు వీటి వల్లనే వస్తాయి. చాలామందికి తెలియదు గేగులు ఎక్కడి నుండి వస్తాయి అనేది ఏందనేది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. తాటిపండు గుజ్జు తీసుకున్నాం కదా, దాంట్లోనే ఒక 2 స్పూన్లు బెల్లం పొడి వేసేస్తున్నా నేను ఇక్కడ.
3 యాలక్కాయలు
కూడా దంచి ఆ పొడి కూడా వేసేసుకోవాలి. ఒక 4 టీ స్పూన్లు గోధుమ పిండి, ఒక 3 టీ స్పూన్లు 2 టీ స్పూన్లు సూజీ అంటే రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అది కూడా వేసేసుకోవాలి.
బియ్యం పిండి,
పిండి పిసుకుతున్నప్పుడు కన్సిస్టెన్సీ చూసుకొని ఒకవేళ బ్యాటర్ అనేది లూజ్గా అయిపోతే 2 స్పూన్లు మళ్ళీ గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ కలుపుకోవాలి. ఇది మొత్తం పిసికేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేయాలన్నమాట. ఇది చల్లగా ఉండాలి ఈ పిండి బ్యాటర్ అనేది. చూస్తున్నారు కదా నేను ఎట్లా విసుకుతున్నా. ఇక్కడ నాకు కొంచెము తక్కువ పడ్డది పిండి అనేది, లూజ్గా అయిపోతుంది. అందుకనే మళ్ళీ ఒక 2 స్పూన్లు బియ్యం పిండి కూడా కలుపుకున్నాను నేను.
ఈ తాటి పండ్లు
ఎక్కడ ఉంటాయో అక్కడ పాములు వచ్చేస్తుంటాయి అన్నమాట. ఈ మధ్య మా ఇంటి వెనక పాములు కూడా బాగా తిరుగుతున్నాయి. తాటి పండ్ల స్మెల్కి పాములు బాగా వస్తాయి. అదైతే కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది. ఇక్కడ నేను పిండి విసికేసి పక్కన పెట్టేస్తున్నా ఒక 15 మినిట్స్. 15 మినిట్స్ తర్వాత పొయ్యి వెలిగించేసి కడాయి పెట్టి నూనె పోసేయాలి.
ఇవి.
ఇప్పుడు నేను తయారు చేస్తున్నా కదా తాటిపండు బూరెలు, ఇవి చెయ్యంగానే ఎమ్మడి తినద్దు. ఎమ్మడే తింటే చాలా చేదు ఉంటాయి. ఇవి ఒక 7-8 అవర్స్ వదిలేసేయాలన్నమాట. అంటే మార్నింగ్ చేస్తే నైట్ తినాలి, నైట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి. ఇట్లా చూపిస్తున్న విధంగా చేయితోటి చిన్న చిన్నగా తట్టుకొని అప్పాల్లాగా చేసి వేసేసుకోవడమే అంతే. చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే ఎమ్మడే అయితే తినకూడదు, ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డే తింటే కొంచెం చిరుచేదు ఉంటాయి, కానీ ఇయర్లీ వన్స్ ఒకసారి అయితే తినాలి. అందుకనే నేను ఒక 10 చేస్తున్నా, ఎక్కువ చేయట్లేను. మాకు మనిషికి రెండు రెండు అయితే మస్తు అయిపోతాయి. మీరు కూడా ఒకసారి ఇట్లా ఈ రెసిపీని చేయండి, ఈ బూరెలు చేసుకొని మీరు కూడా తినండి. ఒకవేళ బూరెలు తినలేని వాళ్ళు తాటిపండు కాల్చుకొని అట్లనే వేడివేడిగా తింటే కూడా మంచిదే. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేసేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching. Bye.